Politics is nothing but public service. So public service on a bigger scale.
భారత మాజీ క్రికెటర్, ఇటీవలే రాజకీయాల్లోకి వచ్చిన అంబటి రాయుడు రాజకీయాలకు స్వస్తి పలికారు. కొద్ది రోజుల క్రితమే సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరిన అంబటి రాయుడు వారం రోజుల వ్యవధిలోనే వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు ట్వీట్ చేసిన రాయుడు వైసీపీకి రాజీనామా చేయడంతో పాటు కొద్ది కాలం పాటు రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటించారు. అంతేకాదు, జగన్ సమక్షంలో పార్టీలో చేరుతున్నట్లు వారం రోజుల క్రితం ఆయన పెట్టిన ట్వీట్ను, జగన్తో దిగిన ఫోటోను రాయుడు డిలీట్ చేశారు. రాయుడుకు వైజాగ్ ఎంపీ టికెట్ కేటాయిస్తున్నారని, అందుకు తగ్గట్లుగా వైసీపీ ప్లాన్ చేస్తోందని గతంలో వార్తలు వచ్చాయి. ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఆడుదాం ఆంధ్రాకు రాయుడే బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించి తమిళనాడుకు చెందిన సీఎస్కే జట్టు యాజమాన్యాన్ని ఏపీ ప్రభుత్వానికి దగ్గర చేశారు. ఇలాంటి టైంలో రాయుడు సడన్గా వైసీపీకి రాజీనామా చేయడం, రాజకీయాలకే దూరంగా ఉంటానని ప్రకటించడంతో అసలు ఏం జరిగిందన్న గందరగోళం నెలకొంది.